నాగేశ్వర గారు వినయపూర్వకంగా రావాల్సిందిగా కోరుతున్నాం సార్ స్టేజ్ మీద. ఉండా రెప రెప రెపలాడుతోంది పిఆర్టీయు జెండా.
నిలువెత్తు నిదర్శనంగా ఉన్న నాయుడు గారికి స్వాగతం సుస్వాగతం మన చప్పట్ల ద్వారా తెలియజేస్తూ, మరి పత్రికా విలేకరులందరూ కూడా దయచేసి కూర్చోవాలి. ఉపాధ్యాయులు ఎక్కడ ఉన్నా కూడా దయచేసి రావాల్సిందిగా కోరుతూ, మరి ఈ విజయ
కోరుతున్నాం. మరొక 15 నిమిషాల్లో ఈ యొక్క ప్రోగ్రాం అనేది పూర్తి.
సార్ మీరు పట్టుకోకర్లేదు, మామూలుగా ఉండండి, పర్లేదా?
ఏడే అరే అమరావు రానిడు నువ్వు తవిటినాడు, నువ్వు అటు ఇటు తిరక్కరా, ఆ పని చేస్తారా సైనాడు ముందుకురా, లేదా నా పక్క వచ్చే మీ ఇద్దరు మండల శాఖ పక్షాన్ని ఇవ్వండి, తర్వాత ఫోటోలు తీద్దాం. మండల శాఖ పక్షాన్ని మేముండు, ఓకేనా?
ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి ఈ ప్రాంతంలో పనిచేస్తున్న అన్ని మేనేజ్మెంట్ నుంచి వచ్చేసినటువంటి నా కుటుంబ సభ్యులైన ఉపాధ్యాయ సోదర సోదరీమణులు అందరికీ కూడా మరి ప్రిన్సిపాల్స్, హెచ్ఎంస్, సంఘ నాయకులు అందరూ కూడా వచ్చారు. మరి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి పత్రికా ప్రముఖులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు అమ్మవారికి దండం పెట్టుకోవడానికి మనందరం కూడా ఇక్కడికి పిలుపునివ్వడం, మరి మీరందరూ కూడా పెద్ద మనసుతో మరి ఈ కార్యక్రమానికి ఇక్కడ హాజరై మరి మనందరం కలికి మీరు కారణమయ్యారు. మీ అభిమానానికి, మీరు మా పట్ల చూపిస్తున్నటువంటి ఆ నమ్మకానికి ప్రత్యేక ధన్యవాదాలని తెలియజేసుకుంటూ, మరి ఏదైతే ఎన్నికల ముందు మరి ప్రతి ఇన్స్టిట్యూషన్కి వచ్చి మీ సమస్యల పట్ల నేను అండగా ఉంటానని, బాధ్యతగా ఉంటానని నేను ఏదైతే ప్రకటించానో దానికి నేను కట్టుబడి ఉన్నానని చెప్పి సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నాను. మరి ఈరోజే గవర్నమెంట్ డిఎస్సి నోటిఫికేషన్ నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా మరి నోటిఫికేషన్ ఇచ్చి 16,300 వేకెన్సీలను నింపడానికి నోటిఫికేషన్ ఇచ్చారు. అది చాలా సంతోషకరమైన విషయం. మరి నిరుద్యోగులు అంతమందికి ఉద్యోగ అవకాశాలు కలుగుతున్నందుకు, మనలో కొత్తగా సభ్యులు చేరుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు, వారికి ఆహ్వానం. అదే పద్ధతిలో మరి పనిచేస్తున్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ సోదర సోదరిమణులు కానీ, మరి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి సిఆర్టీ సోదర సోదరిమణులు కానీ రెగ్యులర్ అవుతుందని ఆశపడుతున్నటువంటి తరుణంలో మరి వాళ్ళ పోస్టులు కూడా అందులో చూపించారని మరి వారు ఉదయాన్నే మరి అందరూ కూడా మరి పేపర్లో వచ్చింది. నాకు కూడా ఉదయం నుంచి కూడా ఫోన్లు వస్తూ ఉన్నాయి. మీకు నేను ఒకటే తెలియపరుస్తున్నాను, ఆ డిఎస్సి నోటిఫికేషన్లు నియామకాలు మనకి సంబంధం లేదు.
మిమ్మల్ని ఈ ఉద్యోగాల నుంచి తీయకుండా మీరు కొనసాగేటట్టుగా నేను ప్రభుత్వంతో మాట్లాడి నా వంతు కృషి నేను చేస్తానని ఈ సందర్భంగా మీకు నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే రిక్వైర్మెంట్ చాలా ఉంది. మనకి ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమ పాఠశాలలో తీసుకున్నట్లయితే మరి వార్డెన్షిప్ లో చాలా లోపాలు ఉన్నాయి. దానికి సంబంధించి మరి మన టీచర్ని ఎస్జిటి క్యాడర్ని మనం అక్కడ ఇవ్వాలని కూడా మనం అనుకుంటా ఉన్నాం. కాబట్టి అలా కనుక ఇచ్చినట్లయితే చాలా పోస్టులు ఖాళీ వస్తాయి. అలాగే ఆశ్రమ పాఠ పెట్టేది లేదు. కాబట్టి దయచేసి మీరు కొంచెం సంయమనం పాటిస్తే నేను అన్ని సమస్యలు కూడా ప్రభుత్వంతో మాట్లాడి పరిష్కారం చేసి మరి ఈ రోజు ఇక్కడ పండగ చేసుకుంటాం అంటే దానికి కారణం మీరందరూ. మీరందరూ ఎందుకు కారణం అయ్యారంటే ప్రభుత్వ సమస్యలు తీరుతాయని ఒక నమ్మకంతో మీ అన్నదమ్ముడిని గాదె శ్రీనివాసనాయుడిని మరి ఎమ్మెల్సీగా ఆ పదవి ఇచ్చి గౌరవించారు. కాబట్టి మీ రుణం నేను తీర్చుకోలేను. సో ప్రతి ఒక్కరికి ఈ గెలుపులో కీలక పాత్ర మీ అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా వెంట నడిచిన మిత్ర సంఘాలకు కూడా పేరు పేరున కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీరు నన్ను ఓన్ చేసుకోండి. మీకు ఎప్పుడే సమస్య వచ్చినా నాకు ఫోన్ చేసి మీ రుణం తీర్చుకుంటాను. మరి ఈ రోజు ఈ కార్యక్రమం.